కార్తీక మాసాన్ని పురస్కరించుకుని Lions Club, Vasavi Club, J C I సంయుక్త ఆధ్వర్యంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల పదిహేడవ తేదీ ఒంగోలులో గుంటూరు రోడ్లోని ఏ వన్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. సంఘ కార్యాలయం నందు జరిగిన సమావేశంలో కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించి వివరాలను వెల్లడించారు. తిరుపతికి చెందిన అర్చక బృందం వారిచే ఉమామహేశ్వర కళ్యాణం, మహామృత్యుంజయ హోమం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం వంటి కార్యక్రమాలు జరుగుతాయని వెల్లడించారు. కార్యక్రమంలో నిర్వాహకులు నైనాల రామకృష్ణ, పబ్బిశెట్టి రాజేష్, శబరినాథ్, విజేత, రమణ, కేకే కంప్యూటర్ రవీంద్ర, చిట్టం శ్రీనివాసరెడ్డి, పువ్వాడ రాజేష్, మంగళగిరి నరసింహారావు, కసిబిసి నాగేశ్వరరావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు శబరీనాథ్. నేను J C I Ongole twenty twenty six elect ప్రెసిడెంట్ని. ఈరోజు అదే ఆ, పదిహేడు నవంబర్ మన ఒంగోలులో జేసీఐ ఒంగోలు, ఆ, లయన్స్ క్లబ్ ఆ, ఒంగోలు అన్ని క్లబ్స్ మరియు వాసవి క్లబ్ అందరూ కలయికతో ఆ, ఈ పదిహేడు నవంబర్ ఏ వన్ ఫంక్షన్ హాల్లో కోటి దీపోత్సవాలు జరుపుతున్నామండి. భక్తులందరూ దీంట్లో పాల్గొని ఆ, దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. వీటి గురించి మరిన్ని వివరాలు రామకృష్ణ గారు మీకు అందజేస్తారు.
కార్తీక కోటి దీపోత్సవం అని చెప్పు.
ఓకే. నమస్తే అండి, నా పేరు పబ్బిశెట్టి రాజేష్ అండి. నేను ఈ సంవత్సరం Lions Club of Ongole Citizens ప్రెసిడెంట్గా ఉన్నాను. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడో తారీఖు నవంబర్న ఏ వన్ ఫంక్షన్ హాల్లో కార్తీక కోటి దీపోత్సవాన్ని మనం జరప జరపాలని నిర్ణయించుకున్నాము. దీ దీని వచ్చేసరికి Lions Club, J C I, Vasavi Club అన్ని క్లబ్బుల కలయికతో చేస్తున్నామండి. ఆ, ఈ కోటి దీపోత్సవంలో ప్రత్యేకంగా మనం ఉమామహేశ్వర కళ్యాణం, మహామృత్యుంజయ హోమం, మహాన్యాసపూర్వక అభిషేకంతో అందరినీ కలుపుకొని చేయాలని నిశ్చయించుకున్నాము. ఈ అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఆ, మనం ఈరోజు ఒంగోలులో Lions Club of Ongole Regions మరియు జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఒంగోలు మరియు మన వాసవి క్లబ్స్, అలానే ఇతర సంస్థలతో కలిపి కార్తీక కోటి దీపోత్సవ మహోత్సవాన్ని ఒంగోలులో విభిన్నంగా చేయాలని ఒక ఆలోచనతో అందరం కలిసి స్వామివారి ఆశీస్సులతో ప్రారంభించడం జరిగింది. ఇది పదిహేడవ తేదీ నవంబర్ సాయంత్రం ఐదు గంటల నుంచి పది గంటల వరకు జరుగుతుంది. దీనిలో దీపోత్సవంతో పాటుగా మొట్టమొదట హోమం జరుగుతుంది. దాని తర్వాత స్వామివారి అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత దీపోత్సవం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో పాల్గొనే ప్రతి భక్తులకు కూడా కంపల్సరీ పాస్ లేకుండా లోపలికి పర్మిషన్ ఉండదు. దీనికి డొనేషన్స్గా కార్యక్రమ నిర్వహణ కోసం అతి తక్కువగా ఒక ఫ్యామిలీ ఐదు వందల రూపాయలు మాత్రమే నిర్ణయించడం జరిగింది. దాని తర్వాత ఒక టూ థౌజండ్, దాని తర్వాత ఒక ఫైవ్ థౌజండ్, దాని తర్వాత ఒక టెన్ థౌజండ్. అంటే ఏ వన్ ఫంక్షన్ హాల్లో దాంట్లో ముప్పై ఐదు రోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక టేబుల్ అలాట్మెంట్ ఉంటుంది, కింద కూర్చునేది ఏముండదు. వాళ్ళకి కావాల్సిన పూజ సామాగ్రి అన్నీ కూడా అక్కడ పూర్తిగా ఏర్పాట్లు జరుగుతాయి. దాంతోపాటు వాళ్లకు ఆ ఫైవ్ అవర్స్ కావాల్సిన థింగ్స్ ఏదైనా రిఫ్రెష్మెంట్గా ఏదైనా మిల్క్ కానీ ఫ్రూట్స్ కానీ జ్యూస్ కానివ్వండి అలా ఉంటుంది. ఆ తదుపరి స్వామివారి దీపోత్సవం అయిపోయిన తర్వాత వాళ్లకు ఒక అల్పాహార విందు అంటే ఒక టిఫిన్గా కూడా వాళ్లకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది అయిపోయిన వెంటనే వాళ్ళకి కావాల్సిన కిట్స్ అవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తిరుపతి మన పురోహితుల చేత చేయించడం జరుగుతుంది. తిరుపతి నుంచే టీటీడీ వాళ్ళ చేత మన పంచలోహాలతో చేసిన కళ్యాణ విగ్రహాలు కానివ్వండి, శివలింగం కానివ్వండి, దానికి సంబంధించిన పూలు కానివ్వండి, ప్రతి కూడా అక్కడి నుంచే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డెకరేషన్ ఇవన్నీ కూడా గుంటూరు నరసరావుపేట నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కో ఈ కార్యక్రమానికి జరపడానికి ఒంగోలులో ఉన్న మన ఎస్పీ గారిని కూడా రేపు వెళ్ళి ఎస్పీ గారికి ప్రొటెక్షన్ కానివ్వండి, కలెక్టర్ గారిని కలవడం, అదేవిధంగా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని కలిసి పూర్తిగా ఫుల్ సెక్యూరిటీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన ఫ్యామిలీ చాలా బాగా మంచి ప్రోగ్రామ్ అటెండ్ అయ్యాము అని ఫీల్ అయ్యే విధంగా చేయాలని అన్ని సంస్థలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ మన ఎలక్ట్ ప్రెసిడెంట్ చేసే శబరీనాథ్ గారు, అదేవిధంగా Lions Club of Ongole Citizens president Rajesh, secretary మన ఆనంద్ గారు అండ్ జేసీ సెక్రటరీ వీరబ్రహ్మం గారు, అదేవిధంగా ట్రెజరర్ వారు, మన పాస్ట్ ప్రెసిడెంట్స్ ఇక్కడ వివి రమణ గారు, తాతామధు గారు, కసివిసి నాగేశ్వరరావు, వరుణ్ కుమారు, బాలకృష్ణ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఇది నా ప్రోగ్రామ్గా భావించి మీరు కానీ ఈ ప్రోగ్రామ్ కానీ అటెండ్ అయినట్లయితే తప్పనిసరిగా స్వామివారి ఆశీస్సులతో మంచి ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వచనం ఉంటుంది. ప్రోగ్రామ్ అంతా కూడా ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. అయితే ఈ ప్రోగ్రాంలో ఐదేళ్ల లోపు పిల్లల్ని మాత్రం తీసుకురాకూడదు, ఎందుకంటే అక్కడ అంతా ఫైర్తో దీపోత్సవాలు ఉంటాయి కాబట్టి థింగ్స్ హ్యాపెన్స్. ఏదైనా సరే వీటన్ని ఇవ్వటాల కోసం ఈరోజు ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా ఆంధ్రజ్యోతి ఎడిషన్లో రావడం జరుగుతుంది. ఇంకేమైనా వివరాలు కావాలంటే దాదాపు పద్దెనిమిది మంది మేము ఆల్రెడీ పేపర్లో కానీ లేదా పాంప్లెట్స్లో కానీ ఇచ్చున్నాము.
వాళ్ళు కానీ కాంటాక్ట్ చేసినట్టయితే మన ప్రెసిడెంట్స్ని కానీ లేదా నన్ను కానీ మీరు ఎవరినైనా మొన్న ఈ పద్దెనిమిది మందిని కాంటాక్ట్ చేస్తే పదిహేనో తేదీ లోపలే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే సహకరించలేము. ఎందుకంటే ముందుగా థింగ్స్ ఏమేమి కావాలో, వాళ్ళకి పూజకు సంబంధించిన నూనె లేకపోతే అభిషేకానికి సంబంధించిన దాదాపు పదిహేను రకాల ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ ఇవ్వాలి. ఫుడ్ కానీ అరేంజ్ చేయాలి. కాబట్టి వీటన్నింటికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలంటే ముందుగానే వాళ్ళ వాళ్ళ టేబుల్స్ని మన థియేటర్లో కానీ సీట్ రిజర్వేషన్ చేసుకున్నట్టుగా ముందుగా రిజర్వేషన్ చేసుకోవాలి. ఆ సీట్లోకి ఇంకెవరు కూడా మీకు అక్కడ ప్రమేయం కూడా ఉండదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఒంగోలు పట్టణంలో మొట్టమొదటిగా ఒక భిన్నంగా చేస్తున్నందుకు ఒంగోలు పట్టణ ప్రజలందరూ కూడా స్వామి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన సనాతన ధర్మానికి కాపాడుతూ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఆయా నేను Lions Club of Ongole Citizen secretary Anand Babu గారిని మాట్లాడుతున్నాను. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కార్తీక దీపోత్సవం, కోటి దీపోత్సవం సందర్భంగా ఏ వన్ ఫంక్షన్ హాల్లో సాయంత్రం ఐదింటి నుంచి ప్రోగ్రాం జరుగుతుంది. అందరూ మేము లయన్స్ క్లబ్ తరపున, జేసీసీ తరపున అందరం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. అయితే ఈ ప్రోగ్రాంకి అందరూ వచ్చి ఆనందించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాము.